బ్రహ్మోస్ అనే పేరు వినగానే గుండెల్లో ఒక గర్వం, ఉత్సాహం కలుగుతాయి కదా. ఈ సూపర్సోనిక్ క్రూయిజ్ మిస్సైల్ భారతదేశం మరియు రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఒక అద్భుతమైన ఆయుధం. దీని పేరు భారతదేశంలోని బ్రహ్మపుత్ర నది మరియు రష్యాలోని మాస్క్వా నదుల పేర్ల నుండి తీసుకోబడింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశ Defence Research and Development Organisation D R D O మరియు రష్యా యొక్క ఎన్పిఓ మషినో స్ట్రోయేనియా కంపెనీలు కలిసి బ్రహ్మోస్ ఏరోస్పేస్ అనే జాయింట్ వెంచర్ని స్థాపించాయి. ఈ సంస్థ లక్ష్యం ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్ సోనిక్ క్రూయిజ్ మిస్సైల్ని తయారు చేయడం. అందుకు తగ్గట్టుగానే బ్రహ్మోస్ ఈరోజు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మిస్సైళ్లలో ఒకటిగా నిలిచింది. ఇప్పుడు బ్రహ్మోస్ యొక్క ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ మిస్సైల్ ధ్వని కంటే దాదాపు మూడు రెట్లు వేగం, అంటే మాక్ టూ పాయింట్ ఎయిట్ వేగంతో ప్రయాణిస్తుంది. దీని రేంజ్ గురించి చెప్పాలంటే గతంలో ఇది రెండు వందల తొమ్మిది రెండు వందల తొంభై కిలోమీటర్ల వరకు ఉండేది. కానీ రెండు వేల పదహారులో భారతదేశం మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజీమ్ ఎంటీసీఆర్లో చేరిన తర్వాత దీని రేంజ్ ఎనిమిది వందల కిలోమీటర్లకు పెంచారు. ఇది ఒక ఫైర్ అండ్ ఫర్గెట్ మిసైల్, అంటే ఒకసారి లాంచ్ చేసిన తర్వాత ఇది స్వయంగా టార్గెట్ని గుర్తించి దాన్ని ఖచ్చితంగా ఢీకొడుతుంది. దీని ఖచ్చితత్వం అద్భుతం. సర్క్యులర్ ఎర్రర్ ప్రాబబుల్ అంటే సిఈపి కేవలం ఒక మీటర్ మాత్రమే. అంటే ఇది ఒక సూది బొడ్డుని కూడా ఖచ్చితంగా తాకగలుగుతుంది. బ్రహ్మోస్ యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక బహుముఖ వేదికల నుండి లాంచ్ చేయగలుగుతుంది. భారత సైన్యం, నౌకాదళం మరియు వాయుసేనలో దీన్ని విజయవంతంగా ఉపయోగిస్తున్నారు. Land based mobile autonomous launchers, ships, submarines మరియు Sukhoi S U thirty M K I fighter jets నుంచి దీన్ని లాంచ్ చేయవచ్చు. ఉదాహరణకి భారత నౌకాదళం యొక్క రాజ్ పుట్ క్లాస్ డెస్ట్రాయర్స్ మరియు విశాఖపట్నం క్లాస్ స్టెల్త్ డెస్ట్రాయర్స్ లో బ్రహ్మోస్ మిసైళ్లు ఉన్నాయి. అలాగే వాయుసేనలో ఫార్టీ సుఖోయ్ జెట్స్ ని బ్రహ్మోస్ ఏ ఎయిర్ లాంచ్డ్ వెర్షన్ తో అమర్చారు. సైన్యంలో లదాఖ్ మరియు అరుణాచల్ ప్రదేశ్ వంటి సరిహద్దు ప్రాంతాల్లో బ్రహ్మోస్ బ్లాక్ త్రీ వర్షన్ ఉపయోగిస్తున్నారు. ఇది పది మీటర్ల ఎత్తు నుంచి సర్జికల్ స్ట్రైక్స్ చేయగల సామర్థ్యం కలిగి ఉంది. ఇప్పుడు బ్రహ్మోస్ యొక్క వివిధ వర్షన్స్ గురించి మాట్లాడుకుందాం. బ్లాక్ వన్, బ్లాక్ టూ మరియు బ్లాక్ త్రీ వర్షన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేక సామర్థ్యంతో ఉంటుంది. బ్లాక్ టూలో అడ్వాన్స్డ్ సీకర్ సాఫ్ట్వేర్ ఉంది. ఇది ఒక సమూహంలోని ఒక నిర్దిష్ట టార్గెట్ ఎంచుకోగలుగుతుంది. బ్లాక్ త్రీలో అప్గ్రేడ్ చేసిన గైడెన్స్ సిస్టమ్ మరియు హై ఆల్టిట్యూడ్ నుంచి స్టీప్ డైవ్ సామర్థ్యంగా ఉంది. అంతేకాదు, బ్రహ్మోస్ ఎన్జి నెక్స్ట్ జనరేషన్ మరియు బ్రహ్మోస్ టూ హైపర్సోనిక్ వర్షన్ కూడా అభివృద్ధి దశలో ఉన్నాయి. బ్రహ్మోస్ ఎన్జి చిన్నది, తేలికైనది మరియు తేజస్, రఫేల్ వంటి ఫైటర్ జెట్స్లో ఉపయోగపడుతుంది. బ్రహ్మోస్ టూ మాక్ ఎయిట్ వేగంతో ప్రయాణించే సూపర్సోనిక్ మిసైల్గా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన క్రూయిజ్ మిసైల్ కాబోతుంది. బ్రహ్మోస్ మిసైల్ భారత సైన్యంలో మాత్రమే కాదు, అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందింది. ఫిలిప్పీన్స్ ఇప్పటికే బ్రహ్మోస్ మిసైల్ అని కొనుగోలు చేసింది మరియు వియత్నాం, ఇండోనేషియా వంటి దేశాలు కూడా ఆసక్తి చూపిస్తున్నాయి. ఈ మిసైల్ భారతదేశ ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యానికి ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకంటే దీని దీని అనేక భాగాలు ఇప్పుడు భారతదేశంలోనే తయారవుతున్నాయి. ఉదాహరణకి ఇటీవల డిఆర్డిఓ బ్రహ్మోస్ కోసం స్వదేశీ లిక్విడ్ రామ్ జెట్ ఫ్యూయల్ ని అభివృద్ధి చేసింది. ఇది గతంలో రష్యా నుంచి దిగుబడి చేయబడింది. బ్రహ్మోస్ యొక్క స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ గురించి చెప్పాలంటే, ఇది భారతదేశ డిఫెన్స్ స్ట్రాటజీలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇండియన్ ఓషన్ రీజనల్ శత్రు నౌకలను, క్యారియర్ స్ట్రైక్ గ్రూపులను లక్ష్యంగా చేసుకోవడంలో ఇది ఒక గేమ్ చేంజర్. చైనా, పాకిస్తాన్ వంటి దేశాలతో సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో లద్దాఖ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మోస్ డిప్లాయ్మెంట్ భారతదేశ డిటరెన్స్ సామర్థ్యాన్ని పెంచింది. అంతేకాదు, దీన్ని air launched version Sukhoi jets నుంచి లాంచ్ అయినప్పుడు ఇది శత్రు రాడార్లను ఎగవేసి సముద్రంలో లేదా భూమిపై టార్గెట్లను తక్షణమే ధ్వంసం చేయగలుగుతుంది. బ్రహ్మోస్ మిసైల్ భారతదేశ డిఫెన్స్ టెక్నాలజీలో ఒక మైలురాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, భారతదేశం మరియు రష్యా మధ్య బలమైన సహకారానికి, భారతదేశ ఆత్మ నిర్భరతకు ఒక చిహ్నం. ఈ మిస్సైల్ భారత సైన్యానికి అపారమైన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏమిటో కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అంతవరకు జై హింద్. మళ్ళీ కలుద్దాం. Bye bye.